దశాంశ సంఖ్యలను భాగించడం భాగం ఒకటి. Decimal division part one. దశాంశ సంఖ్యల యొక్క భాగాహారం. మొదటి భాగంలో ముందుగా మనం ఒక దశాంశ సంఖ్యను పూర్ణ సంఖ్యతో ఎలా భాగించాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక ఉదాహరణను తీసుకుందాం. సున్నా పాయింట్ ఎనిమిదిని నాలుగుతో భాగించండి. దశాంశ సంఖ్యలను ఎలా భాగించాలో మనకు ఇప్పటివరకు తెలియదు. కానీ భిన్నాలను ఎలా భాగించాలో మనకు తెలుసు. కాబట్టి మనం సున్నా పాయింట్ ఎనిమిదిని నాలుగుతో భాగించడానికి దానిని భిన్నంగా మార్చుదాం. మనం దాన్ని ఎలా చెయ్యాలి? సున్నా పాయింట్ ఎనిమిది అనేది ఎనిమిది బై పదికి సమానం. మీరు దానిని నాలుగుతో భాగించినప్పుడు దానిని ఒకటి బై నాలుగుతో గుణించాలని మనకు తెలుసు. నాలుగును ఒకటితో గుణిస్తే నాలుగు వస్తుంది. మరియు నాలుగు ఇంటూ రెండు ఎనిమిది అవుతుంది. కాబట్టి దాని సమాధానం రెండు బై పది అవుతుంది. కాబట్టి మనం రెండు బై పదిని దశాంశ రూపంలో మార్చినప్పుడు మన సమాధానం సున్నా పాయింట్ రెండు అవుతుంది. భాగించడానికి మరొక మార్గం ఉంది. దీనిలో మనం భిన్న రూపంలోకి మార్చనవసరం లేదు. మనం దీన్ని ఎలా చేయగలం? దీనికి రెండు స్టెప్స్ ఉన్నాయి. ముందుగా మనం దశాంశ బిందువును మర్చిపోయి సాధారణ రూపంలో భాగిస్తాము. మనం భాగాహారం చేస్తున్నప్పుడు భాగఫలంలో పూర్ణ సంఖ్యను భాగించిన వెంటనే దశాంశ బిందువును పెడతాము. అది మన సమాధానం అవుతుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఆ ఉదాహరణను ఉపయోగించి దీన్ని ఎలా చేయాలో చూద్దాం. మనం సున్నా పాయింట్ ఎనిమిదిని నాలుగుతో భాగించినప్పుడు మనం సాధారణంగా భాగించడం ప్రారంభిస్తాము. కాబట్టి మనం నాలుగును సున్నాతో గుణిస్తే సున్నా అవుతుంది. మరియు మనం భాగించాల్సిన తదుపరి సంఖ్య ఎనిమిది. కానీ ఎనిమిది దశాంశ బిందువును తర్వాత ఉంది. కాబట్టి మనం ఏం చెయ్యాలి? భాగఫలంలో ముందుగా మనం దశాంశ బిందువును రాసి ఆపై ఎనిమిదిని క్రిందకి తీసుకురావాలి. ఎనిమిది దశాంశ బిందువును తర్వాత ఉంది. కాబట్టి ఎనిమిదిని క్రిందకి తీసుకువచ్చే ముందే మనం భాగఫలంలో దశాంశ బిందువును పెట్టాలి. ఇప్పుడు దానిని నాలుగుతో భాగిద్దాం. నాలుగును రెండుతో గుణిస్తే ఎనిమిది అవుతుంది మరియు శేషం సున్నా వస్తుంది. కాబట్టి మన సమాధానం సున్నా పాయింట్ రెండు.
మరొక ఉదాహరణ తీసుకుందాం. పదిహేను పాయింట్ నాలుగును పదకొండుతో భాగించండి. ఇప్పుడు కూడా మనం సాధారణ రూపంలో భాగించడం ప్రారంభిస్తాము. పదకొండుని ఒకటితో గుణిస్తే పదకొండు వస్తుంది. కాబట్టి పదిహేను మైనస్ పదకొండు is equal to నాలుగు. ఇప్పుడు తర్వాత వచ్చే అంకె నాలుగు. అది దశాంశ బిందువు తర్వాత ఉంది. కాబట్టి నాలుగును క్రిందకి తీసుకువచ్చే ముందు మనం భాగఫలంలో దశాంశ బిందువును పెట్టాలి. దాని తర్వాత మనం నాలుగును క్రిందకి తీసుకురావచ్చు. కాబట్టి ఇప్పుడు మన దగ్గర నలభై నాలుగు ఉంది. నలభై నాలుగును పదకొండుతో భాగించండి. పదకొండుని నాలుగుతో గుణిస్తే నలభై నాలుగు వస్తుంది మరియు శేషం సున్నా అవుతుంది. కాబట్టి మన సమాధానం ఒకటి పాయింట్ నాలుగు. మరొక ఉదాహరణ తీసుకుందాం. మనం నలభై మూడు పాయింట్ రెండును ఐదుతో భాగించాలి. ఇప్పుడు దానిని సాధారణంగా భాగించండి. ఐదును ఎనిమిదితో గుణిస్తే నలభై వస్తుంది. మూడు శేషంగా మిగిలిపోతుంది. పూర్ణ సంఖ్యల భాగాహారం ఇప్పుడు పూర్తయింది. కాబట్టి ఇప్పుడు మనం భాగఫలంలో దశాంశ బిందువును పెట్టాలి. తర్వాత రెండుని క్రిందికి తీసుకురావాలి. ఇప్పుడు ముప్పై రెండును ఐదుతో భాగించండి. ఐదును ఆరుతో గుణిస్తే ముప్పై వస్తుంది మరియు శేషం రెండు వస్తుంది. ఈ సందర్భంలో మనం శేషం రెండు వచ్చిందని ఆగిపోకూడదు. మనం ఇక్కడ భాగిస్తున్న సంఖ్య యొక్క చివరిలో ఒక అదనపు సున్నాను పెడతాము. దీని అర్థం మనం నలభై మూడు పాయింట్ రెండు తర్వాత ఒక అదనపు సున్నాను పెడతాము. అప్పుడు మనం ఆ సున్నాను క్రిందకి తీసుకువచ్చి భాగించడం కొనసాగిస్తాము. మనకు తెలుసు, దశాంశ సంఖ్యల విషయంలో మనం దాని చివరిలో ఒక అదనపు సున్నాను పెట్టవచ్చు. కాని దీనివలన దాని విలువ మారదు. కాబట్టి మనం ఇరవైని ఐదుతో భాగిస్తాము. ఐదును నాలుగుతో గుణిస్తే ఇరవై వస్తుంది మరియు శేషం సున్నా అవుతుంది. కాబట్టి మన సమాధానం ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు. ఇక్కడ మనం ఏ కొత్త స్టెప్స్ నేర్చుకున్నాము? శేషం సున్నా అయ్యే వరకు కుడివైపున అదనపు సున్నాలను పెడుతూ భాగిస్తూనే ఉంటామని మనం నేర్చుకున్నాము. ఇప్పుడు వీడియోను పాజ్ చేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి.